దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనందరము కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, బేతేలు అనుభవాన్ని పొందుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సౌలు గారు గార్దాబాల్ని వెతుకుతున్నటువంటి సమయంలో తన దగ్గర ఉన్నటువంటి సేవకుడు, ఇదిగో ఈ దేశంలో లేకపోతే ఈ పట్టణంలో ఈ గ్రామంలో పలానా యాజకుడు ఉన్నాడు, దేవుని యొక్క ప్రవక్త ఉన్నాడు, మనం అక్కడికి వెళ్తే చెప్తాడు అన్నప్పుడు దేవత దేవుడు దానికి ముందుగానే సమూయేలు గారితో మాట్లాడటం, నువ్వు ఎవరిని రాజుగా నువ్వు అభిషేకించాలో దేవుడు చెప్పినప్పుడు దేవుడు సమూయేలు గారిని ఇదిగో నీవు వస్తున్నటువంటి ఆ వ్యక్తిని ఎవరు, కీషు కుమారుడైనటువంటి సౌలు గారు అభిషేకించిన తరువాత ఇతడు ఎక్కడికి వచ్చాడు? మొదటి సమూయేలు గ్రంథం 10వ అధ్యాయంలో చూస్తే, ఈ దినమున నీవు 2వ వచనంలో నా యొద్ద నుండి పోయిన తర్వాత బెన్యామీను సరిహద్దుల్లో సెల్సహాలో నుండి రాహేలు సమాధి దగ్గర ఇద్దరు మనుషులు నీకు కనబడుదురు. రాహేలు సమాధి దగ్గర ఇద్దరు మనుషులు నీకు కనబడతారు, నీకు సమాచారం అంతటిని కూడా నీకు ఇస్తారు మీ యొక్క గార్ధాబముల విషయంలోను అన్నప్పుడు అక్కడి నుంచి వెళ్తున్నటువంటి సమయంలో 3వ వచనంలో చూస్తే, తరువాత నీవు అక్కడ నుండి వెళ్ళి తాబోరు మైదానునకు రాగానే అక్కడ బేతేలునకు దేవుని యొద్దకు పోవు ముగ్గురు మనుషులు నీకు ఎదురు పడుదురు. మన జీవితంలో బేతేలు అనుభవం ఉండాలి. బేతేలు అంటే దేవుని యొక్క మందిరం. మనం ఎప్పుడైతే బేతేలు కంటే దేవుని యొక్క మందిరంలోనికి మనం వెళ్తామో, మనకి ఏదైనా ఒక సమస్య ఉన్నట్లయితే, ఒక ఇరుకు ఉన్నట్లయితే, ఇబ్బంది ఉన్నట్లయితే దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళినప్పుడు మనం ఆయనతో గోజన్నప్పుడు ఆ సమస్యని పరిష్కరిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు కూడా వారికి ఏ సమస్య వచ్చినా సరే ప్రవక్తల ద్వారా వారికి హెచ్చరించి ఎక్కడికి వెళ్ళేవారు? బేతేలులోనికి, అంటే దేవుని యొక్క మందిరంలోనికి. బేతేలులోనికి నువ్వు వెళ్ళినట్లయితే ఏ అనుభవాన్ని పొందుకుంటాం? ప్రార్థన అనుభవాన్ని పొందుకుంటాము, ఆత్మ అభిషేకాన్ని మనం పొందుకుంటాము. బేతేలు అంటే దేవుని యొక్క మందిరంలోనికి వెళ్ళినప్పుడు మార్పు చెందుతాం, మారు మనసు పొందుకుంటాము, నూతన మనసుని బేతేలులో మనం పొందుకుంటామండి. అంతకుమించి మనకి ఏం కావాలి? అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఇదిగో నీకు ముగ్గురు మనుషులు నీకు ఎదురు పడుదురు, ఒకడు 3 మేకపిల్లలను, ఒకడు 3 రొట్టెలను, ఇంకొకడు ద్రాక్షరసపు తిత్తిని మోయిచు వత్తురు. వారు నిన్ను కుశల ప్రశ్నలు అడుగుతారు, బాగున్నావా అని నిన్ను కుశల ప్రశ్నలు అడుగుతారు.
వారు నిన్ను కుశల ప్రశ్నలు అడిగి నీకు 2 రొట్టెలు ఇత్తురు, అవి వారి చేత నీవు తీసుకొనవలెను. ఇలాగ పోవచ్చు ఫిలిష్తీయుల దండు కాపురముండు దేవుని కొండకు చేరుదువు. అచ్చట ఊరి దగ్గర నీవు రాగానే స్వరమండలము, తంబూర, సన్నాయి, సితార వాయించువారి వెనుక ఉన్నతమైన స్థలం నుండి దిగివచ్చు ప్రవక్తల సమూహం నీకు కనబడును. వారు ప్రకటన చేయుచు వత్తురు. యెహోవా ఆత్మ నీ మీదకి బలముగా దిగివచ్చును. నువ్వు బేతేలులోనికి వెళ్తే, దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్తే దేవుని యొక్క ఆత్మ బలముగా మన మీదకి దిగుతుందని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఆత్మ లేనివాడు నావాడు కాదు. ఇదిగో నువ్వు వెళ్తే తంబురతోను సితారలతోను అనేక మంది ఇదిగో వాయించుచువారు వెనుక ఉన్నతమైన స్థలం నుండి దిగివచ్చు ప్రవక్తల సమూహము నీకు కనబడును. వారు ప్రకటన చేయుచు వత్తురు. ఇదిగో యెహోవా ఆత్మ నీ మీదకి బలముగా దిగివచ్చును. నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు క్రొత్త మనసు వచ్చును. బేతేలులోనికి వెళ్తే నీ పాత స్వభావం పోయి, పాత మనసు పోయి, నవీన స్వభావాన్ని, నూతన మనసును నువ్వు పొందుకుంటావండి. ఎక్కడ? బేతేలులో. అంటే దేవుని యొక్క ఇల్లు, దేవుని యొక్క మందిరము. దేవుని యొక్క మందిరములో ప్రతిసారి మనుషులను ఆశ్రయించటం కంటే, రాజులను ఆశ్రయించటం కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు కదండి. ఏ సమస్య వచ్చినా మొట్టమొదటిగా బేతేలు దేవుని యొక్క మందిరంలోనికి కనుక మనం పరిగెట్టినట్లయితే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ప్రభువా, నా పరిస్థితి ఇది, నా మనసును మార్చు, నా జీవితాన్ని మార్చు. బేతేలులో కనుక మనం గోజాడినట్లయితే దేవుని యొక్క మందిరములో ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నీకు క్రొత్త మనసు వచ్చును, దేవుడు నీకు తోడుగా నుండును గనుక ఈ సూచనలు నీకు సంభవించిన తర్వాత నీకు మంచిదని తోచిన దాన్ని చేయుము. నీకంతా కూడా మంచే జరుగుతుంది. ఎక్కడికి? బేతేలులోకి వెళ్తే. కానీ మనం ఏం చేస్తాం? దేవుని యొక్క మందిరం కాదు మనకు ప్రాముఖ్యం, బయట తిరగాలి, బయట షాపింగ్ చేయాలి, బయట అందాలు చూడాలి, లోకాన్ని చూడాలి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క మందిరంలోకి వెళ్తే నూతన మనసును పొందుకుంటాం. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదిగో దేవుడు నీకు తోడుగా ఉండును. నాకంటే ముందు నీవు గిల్గాలునకు వెళ్ళగా దాన బలును, బలును, సమాధాన బలును అర్పించుటకే నేను నీ యొద్దకు దిగివచ్చును. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదిగో దేవుడు అతనికి కొత్త మనసును అనుగ్రహించెను. దేవుడు మనకి కొత్త మనసును అనుగ్రహిస్తా అంటున్నాడండి. ఇశ్రాయేలు ప్రజలకు కూడా సమస్య వచ్చినప్పుడు న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూస్తే న్యాయాధిపతుల గ్రంథంలో మొదటి అధ్యాయం 22వ వచనంలో చూస్తే, యోసేపు ఇంటి వారు బేతేలునకు వెళ్ళినప్పుడు యెహోవా వారికి తోడై ఉండెను. నువ్వు దేవుని సన్నిధిలోనికి వెళ్తే ఎవరు తోడుకుంటారు? దేవుడు తోడుకుంటాడు. దేవుని సన్నిధి బేతేలు కాదనుకుని నువ్వు బయటికి పోయావనుకో, దురాత్మ సాతానుడు తోడుకుంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, బేతేలు అనుభవాన్ని మనం పొందుకుంటే, ఆ మందిరం యొక్క అనుభవాన్ని, ఆ ప్రార్థన అనుభవాన్ని, దేవునితో పెనుగులాడేటువంటి అనుభవాన్ని, యోసేపు ఇంటి వారు బేతేలుకు వెళ్ళినప్పుడు యెహోవా వారికి తోడై ఉండెను. పూర్వము లూజనబడిన బేతేలును వేగుచూచుటకు యోసేపు ఇంటి వారు దూతలు పంపగా, ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, వారికి ఉపకారం చేసిరి. నువ్వు బేతేలుకి వెళ్తే ఉపకారం పొందుకుంటావు, బేతేలుకు పొందుకుంటే ఆశీర్వాదం పొందుకుంటావు. బేతేలుకి దేవుని యొక్క మందిరంలోనికి వెళితే దేవుడు మనకు తోడుగా ఉంటాడని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ప్రియా సహోదరి సహోదరులారా, దేవుని యొక్క సన్నిధిలోనికి మనం వెళ్తున్నామా? దేవునితోటి మనం సహవాసం చేస్తున్నామా? మన పాపాలను ఒప్పుకుని పశ్చాత్తాపడి, అలాగే యాకోబు గారు కూడా తన ఇంట నుండి పారిపోతున్నటువంటి సమయంలో ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎవ్వరూ లేరు, ఒంటరి వాడు. బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్తున్నప్పుడు ఒక చోటకు వచ్చినప్పుడు మరి రాయిని తీసుకుని తలగడగా పెట్టుకుని పడుకున్నప్పుడు దేవుని యొక్క వాక్యం వస్తుంది, ఇదిగో నీ సంతానం భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలన అగును, నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించదువు. భూమి యొక్క వంశములను నీ మూలముగా నీ సంతాన మూలంగా ఆశీర్వదింపబడును. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించదను. ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నా సరే నేనుంటాను. ఎందుకు? నువ్వు నా స్థలంలోకి వస్తున్నావు, నా మందిరంలోకి వస్తున్నావు, బేతేలులోనికి నువ్వు వెళ్తున్నావు. బేతేలులోనికి వెళ్తే మనం ఏం పొందుకుంటాం? దేవుడు మనకు తోడుగా ఉంటాడు. బేతేలులోనికి వెళ్తే మనకు ఆశీర్వాదం. బేతేలులోనికి మనం వెళ్తే దేవుని యొక్క మందిరంలోనికి నూతన మనసును మనకి ఇస్తాడండి. ఆశీర్వదింపబడతాం, మన మనసులు మారుతాయి, మన జీవితాలు మారుతాయి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుందండి, ఇదిగో నువ్వెక్కడికి వెళ్ళినా సరే ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశానికి మరల ఇత్తును అని నీతో చెప్పింది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా, ఎంత గొప్ప దేవుడు అండి. వాగ్దానం చేసినట్టు దేవుడు నిన్ను ఆశీర్వదించే వరకు, నువ్వు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండే వరకు, నిన్ను స్వస్థపరిచే వరకు నేను నీకు తోడుగా ఉన్నాను. స్వస్థపరిచే ఎవరు నేనే, నిన్ను ఆస్వాదించేవాడు నేనే, నిన్ను తలెత్తుకునే వాళ్ళ చేసేది నేనే. నువ్వు ఎక్కడైతే సిగ్గుపరచబడ్డావో అక్కడే నేను నీ తలెత్తుకునేవాడిగా చేస్తాను నేను. ప్రియ సహోదరి సహోదరులారా, బేతేలు అనుభవాన్ని మనం పొందుకున్నామా? ఇదిగో నేను ప్రతి క్షణం కూడా దేవుని మందిరంలో నేను గడుపుతున్నాను. దేవుడు నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు, అనుభవం ఉంది నాకు అని మనం ధైర్యంగా చెప్పగలుగుతున్నామా? ఎందుకనంటే ఎక్కడికి వెళ్ళినా మనం పొందుకోలేమండి. దేవుని యొక్క మందిరంలోనికి వెళ్ళినట్లయితే, జీవము కలిగినటువంటి దేవుని మందిరంలోకి మనం వెళ్తే, బేతేలు అనుభవాన్ని మనం పొందుకుంటే, అన్న ఎక్కడికి వెళ్ళింది? బేతేలుకు వెళ్ళింది. కుమారుడు లేడు, గర్భఫలం లేదు, ఆత్మ కుమ్మరింపు ప్రార్థన చేసింది, బేతేలులో బిడ్డను పొందుకుందండి. ఎంత గొప్ప భాగ్యం ఇది నాన్న. నువ్వేదైతే కోరుకుంటున్నావో దేవుని యొక్క మందిరంలోకి వెళ్తే నీ పాపాలను విడిచిపెట్టి మారు మనసు పొందుకుంటావు. ఇంకా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదిగో నేను విడిచిపెట్టినని యాకోబు నిద్రలేసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు. అవును, బేతేలు అంటే దేవుని మందిరంలోను ఉంటాడండి. నీ హృదయమే దేవుని యొక్క ఆలయం అన్నాడు, నీలోనే ఉన్నాడు. అది నాకు తెలియకపోయిను అనుకుని భయపడి, ఈ స్థలం ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, పరలోక గవిని ఇదే అనుకుని తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టెను. అని కింద ఫుట్ నోట్లో ఏముంది? బేతేలు అనగా దేవుని మందిరము. ప్రియా సహోదరి సహోదరులారా, అయ్యో దేవుడు నన్ను ఆస్వాదిస్తా అన్నాడు. ఇదిగో ఇది దేవుని మందిరమే కానీ మరొకటి కాదు, ఇది పరలోక గవిని. ఎంత గొప్ప భాగ్యం అండి. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, బేతేలు అనుభవాన్ని మనం పొందుకోవాలి. బేతేలులోనికి మనం వెళ్ళినట్లయితే మార్పు చెందుతాం. బేతేలులోనికి మనం వెళ్ళినట్లయితే క్రీస్తునే ధరించుకుంటామండి. మన క్రియలు మారుతాయి, మన ఆలోచనలు మారుతాయి, మన ప్రవర్తన మారుతుంది, మన బ్రతుకు మారుతుంది. దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించగలుగుతున్నామా? ప్రభువా, ఇదిగో నీ బేతేలులోకి వెళ్తున్నానయ్యా, నాలో మార్పు లేదు, నాకు నూతన మనసును దయచేయండి అయ్యా, నన్ను ఆస్వాదించండి, నాకు తోడుగా ఉండండి అయ్యా. నిజంగా మనం అడిగినట్లయితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. పాప లోకంలో ఇహలోక సంబంధిగా నువ్వు ఉండకుండా ఇదిగో బేతేలు సంబంధిగా నువ్వు ఉండినట్లయితే దేవుడు బహుగా ఆస్వాదిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఈ సమయంలో ప్రభా యాకోబు గారు బేతేలు అనుభవాన్ని పొందుకున్నాడు. ఇదిగో తండ్రి, యోసేపు సంతతి వారు బేతేలు అనుభవాన్ని పొందుకున్నారయ్యా. ఇదిగో దేవా, సమూయేలు గారు ప్రభా బేతేలు అనుభవాన్ని పొందుకున్నాడు, నూతన మనసును పొందుకున్నాడయ్యా. అతన్ని ఆశీర్వదించవయ్యా, అభిషేకించవయ్యా. మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ అనుభవాన్ని మేము కూడా పొందుకుంటానికి మా మనోనేత్రాలు మీరు తెరిచి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.